శారీ అంతా ఇలాగ థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, టాజిల్స్ వచ్చేసి ఇంకా హై ఎండ్ శారీనే ఇది. శ్రావణ మాసం పూజ కట్టుకుంటే అదిరిపోయిద్దేమో. ఫ్యాన్సీలోనే మనకి ఇది గుచ్చి క్రష్ మెటీరియల్తో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ మనకి మెషిన్ ఎంబ్రాయిడరీ, బోర్డర్స్ దగ్గర ఇట్లా చిన్న లేస్ డీటెయిలింగ్. ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే యంగ్స్టర్స్ అందరికీ కూడా బాగుంటుంది. ఈ వర్క్స్ చాలా అంటే చాలా ట్రెండ్ అండి. పళ్ళు నుంచి ఈ వర్క్ అనేది ఇట్లా క్యారీ అయ్యి ఇలా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ కాంతా వర్క్ ఉంటుంది, డ్యూయల్ కలర్ టోన్ తోటి సెమీ టస్సర్ ఫీల్.
ఎక్కువ యానిమల్ ట్రెండ్ అండి, కాన్సెప్ట్ వచ్చే యానిమల్స్తో ఉంది.
అవును,
సో
అన్ని ఏజెస్ వాళ్ళు కట్టొచ్చు అబ్బా, ఎవరు పర్టికులర్ ఏజ్ అంటూ ఏం లేదు. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. ఇదేంటంటే హ్యాండ్ మేడ్ బాందిని అండి. ఒకసారి మీరు పాలిషింగ్ చేయించుకొని దీన్ని స్ట్రెచ్ చేస్తే మనకి లెంతీగా వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఏంటంటే ఇలా ఉంటుంది మీకు. ప్యూర్ చినాన్ మెటీరియల్, అగైన్ చాలా క్లాసీగా ఉంటుంది. గోల్డెన్ బార్డర్ కమ్ హ్యాండ్ వర్క్తో కూడా ఉందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదొక వెరైటీ. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి. ఇందులో కొంచెం జరీ బూటీస్ కూడా వచ్చాయి. శారీ అంతా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ
అది సెల్ఫ్ వీవింగ్, బాడీలో సెల్ఫ్ వీవింగ్.
మెటీరియల్ కలర్ కాంబినేషన్ వీళ్ళు ఇచ్చిన సింపుల్ బాందిని, హ్యాండ్ మేడ్ బాందిని అండి. బోర్డర్కి చాలా మంచి కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్. హాయ్ అండి, నమస్తే. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ శారీస్ని చూపిస్తానండి. ఒక ఇద్దరు లేడీస్ పెద్ద పెద్ద జాబులు చేసి అవి ఇంట్రెస్ట్ లేక వదిలేసి ప్యాషనేట్గా business చేస్తూ శారీ కలెక్షన్స్ని తీసుకొచ్చారు. అన్నీ కూడా హ్యాండ్లూమ్ రిలేటెడ్ స్టైలిష్గా ఉండే ఫ్యాబ్రిక్, రష్యన్ సిల్క్స్ కానీ, డోలాస్ కానీ, మనకి ఇప్పుడు ముంగాస్ కావచ్చు, జామ్దానీస్లో మంచి కలెక్షన్ అండి. అంటే ఆఫీస్ వేర్గా వేసుకోవడానికి, స్టైలిష్ వేర్గా వేసుకోవడానికి, పెట్టుబడులకి కాటన్స్, కాటన్స్లో మళ్ళీ బెంగాలీ కాటన్, కోటాస్ కానీ ఇలా మంచి మంచి మెటీరియల్స్ అనమాట. మంగళగిరి, సెమీ మంగళగిరి, సెమీ టస్సర్స్, వీటి మీద ఆప్లిక్ వర్క్స్ చేసినవి కానీ, మంచి హ్యాండ్ ఎంబ్రాయిడరీస్ చేసినవి, హెవీ జామ్దాని వర్క్ వచ్చిన లాంటి యూనిక్ శారీ కలెక్షన్స్. అంటే ఇవి పెద్ద షోరూమ్లలో మీకు ఏదైనా ఒక టెన్ పర్సెంట్ కలవచ్చు, కానీ ఇంత క్వాలి క్వాంటిటీ అనేది ఎక్కడ మెయింటైన్ చేయరు. రీజనబుల్ ప్రైజెస్తో పాటు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చాలా రకాల sarees చూపించాను. మోడాల్ సిల్క్ sarees అంటే యంగ్స్టర్స్ వేసుకునేవి కూడా చాలా బాగున్నాయి. ఇలా ఈ బ్లౌజులు కూడా జస్ట్ టూ ట్వంటీ రూపీస్ అండి. ఇంకా అప్కమింగ్ సీజన్లో మీరు ఏదైనా వన్ మీటర్ ఉంటుంది, ఇలా లైక్ ఏదైనా గిఫ్టింగ్స్కి, పెట్టుబడులకి అలా కావాలి అంటే కూడా మంచి కలెక్షన్ ఉంది. ఇలా మంచి మంచి జామ్దాని చాలా చూపించాను నేను. ఇంక ఇవే కాకుండా ఇంకా చాలా చీరలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఈ విధంగా కోటాలోనే ఫ్యాన్సీగా ఉండేవి. బ్లౌజులు కూడా చూడండి ఎంత క్వాలిటీ క్వాంటిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా dresses అనమాట. ఇంకా టూ పీసెస్ కానీ త్రీ పీసెస్లో కూడా అన్ని క్వాలిటీ సరుకు మీకు ముంబై, కోల్కతా లాంటి మంచి టాప్ డిజైన్స్నే తీసుకొచ్చారు. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అమీర్పేటలో ఉంటారండి. అమీర్పేట మీరు అపాయింట్ లైక్ ఒకసారి కాల్ చేసి ఇంటికి వచ్చి కూడా తీసుకోవచ్చు. డెఫినెట్గా ట్రస్టెడ్ పీపుల్, మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి, మంచి ప్రైస్తో క్వాలిటీ అయితే వస్తుంది. వెరైటీస్ చూపిస్తాను. తృష్ణ అపీరియల్స్లో లక్ష్మి గారు అండ్ లత గారు వీళ్ళిద్దరూ ఓన్ సిస్టర్స్ అండి. అమీర్పేట నుంచే ఇంట్లో నుంచే చేస్తున్నారు. రావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేస్తే అడ్రస్ పంపిస్తారండి. సో ఫస్ట్ అయితే మనం జామ్దాని sarees. మేడం, మీరు business ఎందుకు మొదలుపెట్టారు? మీ దగ్గర ఏమేమి ఉంటాయో ఒకసారి చెప్తారా?
యాక్చువల్గా ఇంట్లో ఫ్రీ టైంని యూటిలైజ్ చేసుకుందామని స్టార్ట్ చేసామండి.
ఓకే,
సో నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి చేద్దామని. అయితే అన్ని చోట్ల దొరికేలాంటిది నార్మల్ స్టఫ్ కాకుండా ఏదైనా కొంచెం వెరైటీ ఉండాలి అని చెప్పి ఎక్స్క్లూజివ్గా ఉండే పీసెస్ అయితేనే మనకి స్టార్ట్ చేద్దామని చెప్పి అని చెప్పి మేము ఇద్దరం కోల్కతా వెళ్ళి తీసుకొచ్చామండి.
మన దగ్గర ఉండాలి.
ఎక్కువ జామ్దాని అక్కడ కోల్కతా హ్యాండ్లూమ్ వీవింగ్ కదండి, అవి ఇక్కడ మనకి జనరల్గా షాప్స్లో దొరకవండి, ఎక్కువ ఎగ్జిబిషన్స్లో దొరికే స్టఫ్ అనమాట ఇదంతా.
ఓకే ఓకే
సో అందుకని స్టార్ట్ చేసాము. ఇద్దరము టీచింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళం. సో ఇప్పుడు ఇంకా కొంచెం ఏజ్ వచ్చాక ఆ ఫీల్డ్ చేంజ్ చేద్దాం, కాస్త మనకు కూడా రొటీన్ ఎందుకు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని స్టార్ట్ చేసామండి.
okay okay ma'am.
ఫ్యూచర్లో ఇంకా అది డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా మనం నలుగురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో start చేసామండి.
Okay, సో ఫస్ట్ అయితే జామ్దాని సారీ, మంచి ఆలోచన ma'am, all the best, congratulations.
Thank you అండి. Thank you అండి.
Sari అంతా ఇలా జామ్దాని థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. ఇది బేస్ ఫ్యాబ్రిక్ ఏముంటుంది మ్యామ్?
వీవింగ్ హ్యాండ్లూమ్ అండి, handloom handloom material.
Handloom material. So pure material Jamdani మంచి వీవింగ్తో వచ్చేసింది. Two seven five zero price range. Discount ఏమైనా ఇస్తున్నారా ma'am?
Ten percent discount అండి.
ఓకే, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది.
షిప్పింగ్ ఫ్రీ అండి.
ఓకే మ్యామ్, దీనికి బ్లౌజ్ ఉంటుందా?
విత్ బ్లౌజ్ అండి, అన్నీ విత్ బ్లౌజ్.
ఓకే, సో ఇదనమాట బ్లౌజ్, ప్లెయిన్ విత్ చిన్న బుటాస్తో వస్తుంది.
అవునండి.
ఓకే అండి, ఇలా జామ్దానీలో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. ఇవి అందరి దగ్గర దొరకవు, షోరూమ్స్లో ఉంటాయి కానీ ఇంత రేట్లకి రావండి షోరూమ్స్లో. సో కలెక్షన్ కూడా బాగుంది, మంచిగా వీళ్ళు వెళ్ళి పిక్ చేసుకొని జాగ్రత్తగా తెచ్చుకున్నారు డెఫినెట్గా.
ప్రతి శారీ మనం పట్టుకుని ఫీల్ అయ్యి టెక్స్చర్ తీసుకొచ్చిందండి.
కానీ మనం డెఫినెట్గా సపోర్ట్ చేద్దాము లేడీస్కి. ఇలా కొత్తగా మొదలుపెట్టారు చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదొక వెరైటీ. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి. ఇందులో కొంచెం జరీ బూటీస్ కూడా వచ్చాయి. శారీ అంతా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ
అది సెల్ఫ్ వీవింగ్, బాడీలో self weaving వచ్చింది.
two nine five జీరోలో వస్తుందండి. ఇది బాడీలో అంతా మీనాకారి వీవ్ లైక్ లీవ్స్కి ఇచ్చారు, మిగతా అంతా సెల్ఫ్లోనే వచ్చేసింది. జామ్దాని వర్క్ అనేది చాలా క్లాసీగా ఉంటుంది. శారీ బ్యా మీకు ఆల్ ఓవర్ శారీ అయితే లుక్ ఇలా వచ్చేస్తుందండి, ఇలా వస్తుంది. Two nine five zero range.
చాలా డీసెంట్గా ఉంటుందండి.
అఫిషియల్స్కి, ఆఫీస్ వేర్కి.
యా, ప్రొఫెసర్స్, టీచింగ్ లైన్లో ఉన్న వాళ్ళు చాలా డీసెంట్గా ఉంటుంది.
సో మీ సెక్షన్ వాళ్ళకి తీసుకొచ్చారనమాట.
<laughs> అలా అనేం లేదండి, అందరూ
అంటే అప్పట్లో మీరు మిస్ అయిందంతా ఇప్పుడు.
ఆల్ are welcome అండి. అందరూ వచ్చి మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం. వ్యూవర్స్ అందరూ, మీ వ్యూవర్స్ నుంచి మంచి ఎక్స్పెక్టేషన్.
తప్పకుండా మ్యామ్. ఇదొకటి ఉందండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ జామ్దాని sarees కి పళ్ళునే రిచ్ లుక్ అనమాట. ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్తో పాటు ఇక్కడ మళ్ళీ బార్డర్లో మనకి జామ్దాని కలర్ఫుల్గా వచ్చేసిందండి. ఈ ఈ శారీ కూడా price range two eight five zero, ten percent discount ఉంటుంది. ఇదేంటిది మ్యామ్?
అది కూడా జామ్దానిదేనండి,
కొంచెం బార్డర్తో వచ్చింది. ఓకే ఓకే,
జరీ బార్డర్తో వచ్చింది.
అయితే ఇప్పుడు అంతా ఎక్కువ యానిమల్ ట్రెండ్ అండి, కాన్సెప్ట్ వచ్చే యానిమల్స్తో ఉంది.
అవును,
సో
అన్ని ఏజెస్ వాళ్ళు కట్టొచ్చు అబ్బా, ఎవరు పర్టికులర్ ఏజ్ అంటూ ఏం లేదు. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లోనే చాలా బాగుంది. అంటే ఇది మనం శ్రావణ మాసం పూజలకి అట్లా కట్టుకున్నా, ఆఫీస్కి కట్టుకెళ్ళిపోయినా కన్వీనియంట్గా ఒక హుందా లుక్ తోటి వస్తుంది. బాగుంది ఇది కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. Eighteen fifty minus ten percent discount ఉంటుంది.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగే. సో
మెటీరియల్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి కట్టుకుంటే.
క్వాలిటీ ఉంది మెటీరియల్, అంటే ముట్టుకుంటే తెలుస్తుంది మీకు. సో ఈ శారీ ఏంటంటే మీకు పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి, జామ్దాని. వీటిని డిజైనింగ్ పర్పస్ కూడా మీరు బాగా వాడుకోవచ్చు. So all over all over sari అయితే ఇలా వచ్చేస్తుంది. సో ఇది two thousand two hundred price range. ఈ బుటీస్ చూడండి, బోర్డర్స్ చూడండి, చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా జామ్దానీలోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఇలాగ సెల్ఫ్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ డిఫరెంట్ ప్రైస్ రేంజ్. ఇప్పుడు నేను చూపించేది నైన్టీన్ నైంటీ రూపీస్ అలా పడుతుంది. మీరు నియర్ బై అమీర్పేట ఉండే వాళ్ళైతే ఒక్కసారి విజిట్ అవ్వండి ఇంటికి. వాట్సాప్ చేస్తే మీకు అడ్రస్ అది పంపిస్తారు, మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చండి. ఇది కూడా బాగుంటుంది చూడు, ఈ క్రీమీ కలర్ పైన ఈ బేస్ ఇదంతా కూడా బోర్డర్ ఇలా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చాలా బాగుందండి. ఈ కలర్ అయితే చాలా హిట్ కూడా జామ్దాని. దీంట్లో ఒకసారి ఓపెన్ చేస్తాను. సో ఇది పళ్ళు పార్ట్ అండి.
అవును,
ఇది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ మీకు హెవీ జామ్దాని వీవ్తో వచ్చింది శారీ. ఇలాగా ఎంత హెవీగా ఉందో. ప్రైస్ కూడా రీజనబుల్ అండి, two thousand two hundred rupees minus
ఇది ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ అండి, లోపలంతా కూడా బాడీ అంతా కూడా weaving.
yeah just two thousand two hundred minus ten percent డిస్కౌంట్లోనే ఉంది. ఇలా మంచి కలర్స్ అండ్ డిజైన్స్ బూటీస్ తోటి ఉన్నాయి. వీడియో కాల్ ఇస్తారు కదండి?
తప్పకుండా అండి.
యా, సో ఇవన్నీ కూడా Jamdani sarees.
వాళ్ళు టైం Timing ఒకటి slot.
Okay ma'am. So next వచ్చేసి ఫ్యాన్సీలోనే మనకి ఇది గుచ్చి క్రష్ మెటీరియల్తో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ మనకి మెషిన్ ఎంబ్రాయిడరీ, బోర్డర్స్ దగ్గర ఇట్లా చిన్న లేస్ డీటెయిలింగ్. ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే యంగ్స్టర్స్ అందరికీ కూడా బాగుంటుంది. Two thousand nine hundred price range minus ten percent discount and free shipping ఉంది. చాలా స్టైలిష్ అండ్ లైట్ వెయిట్, కంఫర్ట్గా, తర్వాత అప్కమింగ్ వెడ్డింగ్ ఈవెంట్స్లో ఏదైనా రిసెప్షన్స్కి అట్లా వేసుకోవాలంటే కూడా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ బాగుంది, వెరీ లైట్ వెయిట్. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఇది నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది bullion not work ma'am.
అవునండి, అంటే కాంథా కూడా మిక్స్ ఉంది, kantha work and bullion not work,
ఓకే okay kantha and bullion work together వచ్చింది. టస్సర్ ఫీల్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేద్దాము.
semi tussar అండి ఇది.
సెమీ టస్సరా? Okay. So kantha work and ఈ బులియన్ వర్క్ అనేది డ్రెస్ అంతా కూడా వచ్చింది. ఇలా మనకి సెమీ టస్సర్ ఫీల్ అయితే ఉంది ఫ్యాబ్రిక్. ఇది రేట్ వచ్చేసి two thousand hundred rupees minus ten percent discount, shipping free ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలాగా పిస్తా గ్రీన్ షేడ్ అండ్ మనకి ఇలా ఒక మంచి లైట్ ఆరెంజ్ షేడ్ కూడా ఉంది. టూ షేడ్స్ ఉన్నాయి. ఇది కూడా కొంచెం టస్సర్ ఫీల్ తోటి హెవీగా ఈ kantha work and bullion work తోటి వచ్చింది.
సో ఇది పళ్ళు పార్ట్.
చీర అంతా
శారీ అంతా ఇలా వస్తుందా మ్యామ్?
అవునండి.
ఓకే,
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
యా ఓకే. శారీ మీదంతా కూడా మనకి ఈ వర్క్ వచ్చేసింది. Two thousand five hundred minus ten percent discount, pure మెటీరియల్తో వచ్చిందండి.
అవును అవునండి.
ఓకే, నెక్స్ట్ ఇదేం చీర మ్యామ్? జార్జెట్లో వచ్చిందండి ఇది. సో వైట్ మీద మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా వర్క్తో వచ్చేస్తుంది. ఇది ప్రైస్ రేంజ్ okay okay georgette అనుకున్నా కానీ చినాన్ మొత్తం all over embroidery three thousand two hundred అండి.
చినాన్ అండి, chinon three thousand Lucknow.
లక్నోవీ వర్క్ అనేది వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. Three thousand two hundred minus ten percent discount. ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుంది మ్యామ్ ఈ చీర?
ఈవినింగ్స్ అండి, గెట్ టుగెదర్స్, బర్త్డే పార్టీస్ అలాంటి వాటికి చాలా బాగుంటుందండి.
వైట్ శారీ,
యంగ్స్టర్స్ ఉన్నారనుకోండి, ఫేర్వెల్ పార్టీస్, ఫ్రెషర్స్ పార్టీ అలాంటి దానికి చాలా బాగుంటుందండి.
యా సూపర్ ఉంది చీర అయితే, వెరీ నైస్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఓకే, నెక్స్ట్ కూడా చినాన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. దీనికి ఏంటంటే జరీ బార్డర్ కమ్ ఇలాగా థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చేసింది మనకి. థ్రెడ్ నా థ్రెడ్ వర్క్, not work, ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ ఏంటంటే ఇలా ఉంటుంది మీకు. ప్యూర్ చినాన్ మెటీరియల్, అగైన్ చాలా క్లాసీగా ఉంటుంది. గోల్డెన్ బార్డర్ కమ్ హ్యాండ్ వర్క్తో కూడా ఉందన్నమాట. ఇది ప్రైస్ రేంజ్ ఏదైనా కానీ మంచి క్వాలిటీ ఉందండి. Price range two nine five zero minus ten percent discount and ship free షిప్పింగ్లో ఉంటుంది. ఇది ఇంకొకటి ఫ్యాన్సీ అండి.
ఆర్గన్జా ఆర్గన్జా
యా, మంచి organza sari with all over embroidery work. ఇందులో మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ శారీ అంతా మనకి ఇదే వర్క్తో వస్తుంది. బార్డర్స్ అటాచ్ అయిపోయాయి.
ఇది టూ thousand eight hundred అండి.
ఇది two thousand eight hundred minus ten percent discount ఉంది. ఇది చూడండి, ఇదొక కలర్ ఉంది దీంట్లో, పింక్ అండ్ ఇలా క్రీమీ వైట్ కలర్ అయితే ఉంది. Okay, next most trending bandhani modal silk మెటీరియల్తో చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో చేస్తున్నారు. ఇదేంటంటే హ్యాండ్మేడ్ బాందిని అండి. ఒకసారి మీరు పాలిషింగ్ చేయించుకొని దీన్ని స్ట్రెచ్ చేస్తే మనకి లెంతీగా వచ్చేస్తుంది. ఏంటంటే వీటిని కొంచెం ఇట్లా లైక్ చేసే వాళ్ళు ఉన్నారు, వీటిని ఫ్లాట్గా చేసుకుని వాడే వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం కొంచెం చేపించే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలాగా మనకు గోల్డెన్ జరీ వీవింగ్ అనేది పళ్ళు పాటలో వస్తుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇదైతే చాలా యంగ్స్టర్స్కి బాగుంటుంది. ఒక చీర మన దగ్గర ఉండాలి. త్రీ థౌజండ్ రేంజ్లో ఉందండి. ఇది మల్టీ కలర్స్ తోటి ఇలా వచ్చింది. పింక్ అండ్ ఆరెంజ్ షేడ్తో ఇది ఒకటి ఉంది.
షేడ్
ప్రైస్ రేంజ్ కూడా త్రీ థౌజండేనండి. ఇది ఒకటి చూడండి, పీచ్కి మనకి బ్రౌనిష్ గోల్డ్ కలర్ అనమాట. ఈ త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే మన దగ్గర. అండ్ నెక్స్ట్ ఇదేంటి ma'am fabric?
Russian silk అండి.
Russian silk two five రేంజ్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్. ఈ బర్డ్ డిజైన్స్ అయితే ఫుల్ ఇన్ ట్రెండ్.
ఇది వైన్ కలర్ అండి.
ఓకే, త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో ప్రజెంట్. అంటే కొత్తగా స్టార్ట్ చేసిన చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి వీళ్ళ దగ్గర. కలర్స్ వచ్చేసి ఇంకా రాణి పింక్ కూడా ఉంది ఇదే డిజైన్లో, కొంచెం సిమిలర్ ఫ్యాబ్రిక్లో ఇంకొక డిజైన్. ఇది కూడా సేమ్ ప్రైజా ma'am?
అవునండి.
Two thousand five hundred minus ten percent discount. ఇవి ఎలాంటి ఈవెంట్స్ బాగుంటాయి మ్యామ్ ఈ చీరలు?
ఇవి యాక్చువల్గా ఏదైనా పారాయణలు, స్పిరిచువల్ ప్రోగ్రామ్స్కి అలా ఒక పట్టు లుక్ లాగా వస్తుందండి. ఇవి కంఫర్ట్గా కూడా ఉంటుంది, ఈజీ టు క్యారీ.
ఓకే, కంఫర్ట్గా కూడా ఉంటాయి.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కట్టుకున్న ఎప్పుడు వాళ్ళు ఏమీ ఇబ్బంది ఫీల్ అవ్వరు.
ఓకే, నెక్స్ట్ ఇది ఒక చీర సెమీ టస్సర్లో.
ఇది సెమీ టస్సర్ అండి,
ఈ వర్క్స్ చాలా అంటే చాలా ట్రెండ్ అండి. పళ్ళు నుంచి ఈ వర్క్ అనేది ఇట్లా క్యారీ అయ్యి ఇలా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ కాంతా వర్క్ ఉంటుంది, డ్యూయల్ కలర్ టోన్ తోటి సెమీ టస్సర్ ఫీల్ ఇలా వచ్చేస్తుంది. బ్యాక్గ్రౌండ్ కూడా మీకు శారీ ఆల్ ఓవర్ ఈ వర్క్ అనేది ఇలా క్యారీ అవుతుంది. ఇవి ఏ range ma'am?
Two thousand three hundred అండి.
Two thousand three hundred.
అంటే Mirror work కూడా ఉందండి, కాంతా మిర్రర్.
అవును, ఇవన్నీ కొంచెం సిమిలరా, సేమ్ ప్రైజా మ్యామ్?
అవునండి, ఇంచుమించు.
ఇంచుమించుగా ఒకటే ప్రైస్లో.
ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
ఇది ఇది ఫోర్.
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇది ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే, సో ఇప్పుడు చూపించేది ఫోర్టీన్ హండ్రెడ్లోనే. దీనికి కూడా హ్యాండ్ కాంతా వర్క్ ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మారితే మీకు థౌజండ్ రూపీస్ వేరియన్స్ వచ్చింది చూడండి, ఇలా వచ్చేస్తుంది. దీని మీద కూడా హ్యాండ్ వర్క్ ఉంది, కానీ రేట్ అనేది తగ్గింది. ఒకవేళ మీకు ఇలా ఇలాంటి బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. Fourteen hundred minus ten percent discount, మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంది.
ఫ్రీ షిప్.
సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ జామ్దానీలోనే ఇది ఇంకొక స్టైల్ మస్లిన్ తోటి.
మస్లిన్ మస్లిన్
యా, సో ఫస్ట్ చూసినవేమో మనం అది వేరే ఫ్యాబ్రిక్, అదేంటిది మనం స్టార్టింగ్లో చూసింది మనం జామ్దాని ప్యూర్ ఉండింది.
జామ్దాని.
ఇదేమో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుందండి. చాలా స్టైలిష్ లుక్ వచ్చింది కడితే. ఆర్గాన్జా జామ్దాని శారీ అనమాట.
అవునండి. ప్లెయిన్ ఏమో బ్లౌజ్ వచ్చిందండి. చాలా డీసెంట్ కలర్స్ వచ్చాయి ఇవి.
ఆహా,
ఎందుకంటే చీర అంతా ఆల్ ఓవర్ వచ్చినప్పుడు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చేసారండి.
అవునండి, సెల్ఫ్లో వచ్చేసింది. ఇది ఒక కలర్ ఉంది దీంట్లో. ఓకే మ్యామ్, మోడల్ సిల్క్ కూడా చూపించేద్దామా?
మోడల్ సిల్క్.
ఇది Ajrakh prints modal silk material పైన.
అవునండి.
ఇది కూడా ఫుల్ ట్రెండ్ నడుస్తూనే ఉంది దీనికి.
ఇవి ఎన్ని ఆర్డర్ చేస్తున్నా ఇట్లా చేస్తుంటే అట్లా అయిపోతున్నాయండి.
అలా అయిపోతున్నాయా?
ఇప్పుడు అంత ట్రెండింగ్లో ఉన్నాయి.
యా, ఇది పళ్ళు పార్ట్. బ్రైట్ కలర్స్ వస్తాయి వీటిల్లో కదా.
అవునండి,
నేను కూడా ఒకటి కొనుక్కున్నాను. అంటే కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి అనమాట. అప్పుడు శారీ ఆల్ ఓవర్ ఒకటే డిజైన్ వచ్చేది, బ్లౌజ్ అయితే ఇలా.
అవునండి.
మోడల్ సిల్క్ అంటే మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది material. Sari all over look ఇలా వచ్చేస్తుందండి. Sari all over half and half స్టైల్లో వచ్చిందనమాట. దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చాయమ్మా?
దీంట్లో నాలుగైదు కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది డీసెంట్గా.
ఓకే, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్తో వచ్చింది.
అవునండి. ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే, ఇలా
ఇది చూడండి, పింక్ ఎంత డీసెంట్గా ఉందో.
ఇది డిఫరెంట్ వచ్చింది మ్యామ్ అసలు డిజైన్ కానీ.
అవునండి,
అంటే ఇది ప్లెయినా శారీ అంతా?
అవునండి.
పళ్ళు పార్ట్కి మాత్రం ప్రింట్ వస్తుందా?
పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది.
ఓకే, బేబీ పింక్ అసలు పింక్ కూడా మరీ లైట్ బేబీ పింక్ కూడా కాదు, మరీ థిక్ పింక్ కూడా కాదండి.
చాలా బాగుంది. అవునండి.
ఇలా హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటా.
బ్లౌజ్ ఏమో ఇలా డ్రాప్స్ వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ అండి.
షోల్డర్ అంతా ఒకలాగా, ఇదేమో కింద. యా,
మేము విప్పలేదండి, ఫోల్డింగ్స్ పోతాయి కదండి.
ఓకే. <laughs> సో ఇలా ఇది ఇది పళ్ళు పార్ట్ అండి.
అవునండి.
షోల్డర్ మీదేమో మనకి హాఫ్ శారీ లాగా వచ్చింది. ఇక్కడ ప్లెయిన్ ఉంటుంది. కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా మీకు ఈ విధంగా పీకాక్ ఫెదర్ ప్రింట్ అనేది వచ్చింది. చాలా బాగుంది. ప్రైస్ రేంజ్ మా
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అన్నమాట.
అలా పడుతుంది. ఓకే, మీకు ఏదైనా వాళ్ళ ప్రైస్ కన్ఫ్యూజ్ అయినా మీరు వాట్సాప్ చేస్తే చెప్తారండి. నెక్స్ట్ ఇది కూడా ఈ మోడల్ సిల్క్లోనే అజ్రక్ ప్రింట్స్తోనే ఇది ఒక డిజైన్ అనమాట.
ఇది చూడండి ఎంత అసలు చాలా డీసెంట్గా ఉంది. ఒక్కసారి మీరు
Yeah, two thousand five hundred range.
ఇది కూడా మోడల్ Silk అండి, చాలా decent elegant look.
So sari అంతా ప్లెయిన్ అమ్మా?
శారీ అంతా ప్లెయిన్, ఈవెన్ బ్లౌజ్ కూడా ఇలాగే ఇచ్చేసారండి.
ఓకే, ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు పళ్ళు ఇలా వచ్చింది.
ఓకే, అంటే కట్టుకుంటే ఇంక బాడీ హగ్గింగ్ మెటీరియల్, ఒక స్టైలిష్ లుక్ అనమాట. బ్లౌజ్ కూడా రన్నింగ్ అమ్మా?
రన్నింగ్ బ్లౌజ్ అండి.
ఓకే, అంటే మెటీరియల్ కలర్ కాంబినేషన్ వీళ్ళు ఇచ్చిన సింపుల్ బాందిని, హ్యాండ్మేడ్ బాందిని అండి బోర్డర్కి. చాలా మంచి కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, డీటెయిల్స్ తీసుకోండి. షోరూమ్ కాదు కదండి, ఇంట్లో నుంచే, అదిగా కూడా కొత్తగా చేశారు కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ పెట్టారు. నెక్స్ట్ భాగల్పూరి sarees మ్యామ్, ఇవి ఈ చీరలు ఏ ఈవెంట్స్ కట్టుకుంటే బాగుంటాయి?
ఇవి జనరల్గా ఆఫీస్ వేర్లో ఏదన్నా మనకి అప్లిక్ వర్క్ వచ్చింది.
పళ్ళు పార్ట్ ఇది యాప్లిక్ వర్క్ ఇచ్చారు పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ ఏంటంటే ఇలా వచ్చేస్తుందండి బాందిని దీంతో. ఇవి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటాయి మ్యామ్?
సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, సిక్స్టీన్ Fifty.
Sixteen fifty.
దీంట్లో colours అండి,
Okay, సో ఎన్ని కలర్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో?
త్రీ కలర్స్ వచ్చాయండి.
Three colours. ఇది ఒకటి మీకు ఎలిఫెంట్ యాప్లిక్, ఇదేమో పీకాక్ యాప్లిక్ అది వచ్చిందండి దీంట్లో.
సేమ్
ఇదే కలర్లో మీకు పీకాక్ యాప్లికే కాకుండా ఎలిఫెంట్ యాప్లిక్ కూడా ఉంది.
ఎలిఫెంట్.
ఓకే, సో ఇది మ్యామ్
ఇది అప్లిక్ వర్క్ అండి. అంటే మనకి కలంకారీ మీద మళ్ళీ దానికి అవుట్లైన్ వచ్చి applique work.
two thousand five hundred. ఇది కూడా సేమ్ మెటీరియల్ అమ్మా, ఇది టస్సర్, సెమీ టస్సరే కదా.
అవునండి,
సో ఇదేంటంటే మొత్తం శారీ అంతా యాప్లికే వస్తుందండి, కలంకారీ అండ్ మనకి యానిమల్ డిజైన్తో వచ్చేసింది ఇలాగ.
అవునండి. ఇప్పుడు అంతా యానిమల్ థీమ్ కదా.
ఇది పళ్ళు. ఇంతకుముందు మన కలంకారీ ప్రింట్ ఎలాగైతే వెళ్ళిందో యాప్లిక్ వర్క్ అలా వెళ్ళిందండి. మీకు ఇక్కడ కూడా ఇట్లా క్యారీ అయిందనమాట. ఎంత మ్యామ్ రేంజ్ ఇది?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Two thousand five hundred rupees. Next ఇది మ్యామ్?
టూ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా అప్లిక్ వర్క్ అండి.
ఓకే, సో ఇదేంటంటే జరీ లైన్స్ తోటి వచ్చింది, కడితే అందంగా ఉంటుంది.
హాఫ్ వైట్ అవడంతో చాలా బాగుంది, చాలా డీసెంట్.
యా, ఓకే. సో నెక్స్ట్ ఇదేంటిది మ్యామ్? ఇది ఇది కూడా బాన్స్వాడానేనా?
బాన్సువాడ సారీ,
వావ్, ఇప్పుడు ఇవే కదా బాగా
మొత్తం కాంతా వర్క్ తోటి అండి. రిచ్ పళ్ళు ఇచ్చారు, రిచ్ పళ్ళు ఇచ్చారు.
బా ఎంత ట్రెడిషనల్గా ఉందో. శారీ అంతా ఇలాగ థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, టాజిల్స్ వచ్చేసి ఇంకా హై ఎండ్ శారీనే ఇది. శ్రావణ మాసం పూజ కట్టుకుంటే అదిరిపోయిద్దేమో. ఈవెన్ బోనాలు కూడా ఉంటాయి కదా మనకి ఆషాఢంలో, మంచి బోనాలు ఉంటాయి. ఎంత మ్యామ్ ఇది price?
Two thousand eight hundred అండి.
కానీ చాలా వర్త్, మంచి చీర అండి.
అంటే అంత హ్యాండ్ ఎంబ్రాయిడరీ కదండి.
ఎంబ్రాయిడరీను ప్లెజెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఎనీ ఆఫ్ the haldi ఈవెంట్కి మంగళకరంగా వేసుకెళ్ళచ్చు అనమాట. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి మ్యామ్?
త్రీ కలర్స్ ఉన్నాయండి, అయిపోయాయండి ఇప్పుడు మిగిలినవి త్రీ కలర్స్.
ఓకే ఓకే, అంటే బాగుంది క్రేజ్ దీనికి ఎదురుగా వచ్చి చూసిన వాళ్ళు.
అవునండి, అంటే చాలా మీకు ఆ రేటుకి చాలా గ్రాండ్గా అనిపిస్తుందండి చీర.
యా, ఇది ఒక కలర్ ఉంది. ఓకే, నెక్స్ట్ మోడల్ ఇది.
రష్యన్ సిల్క్ అండి,
ఇది రష్యన్ సిల్క్ పైన మనకి ఇలాగా Machine embroidery.
మిషన్ ఎంబ్రాయిడరీ.
ఇది ఏ range ma'am price?
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే, శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి.
అవును,
ఇది చాలా ట్రెండింగ్. మీకు ఏదైనా నచ్చితే తీసేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో. ఇలా యానిమల్ ఎంబ్రాయిడరీనే కాకుండా బర్డ్స్ ఎంబ్రాయిడరీ అండ్ డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి గీచా.
గీచా సిల్క్ అండి.
ఓకే
ఇవన్నీ బులియన్ not work అంటారు కదండి.
ఓకే
ఆల్ ఓవర్ శారీ వచ్చి చిన్న చిన్న మోటివ్స్ ఇచ్చారు, ఫ్లవర్స్. ఇది పళ్ళు మాత్రం గ్రాండ్ వర్క్.
ఓకే, శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఎంత మ్యామ్ ఇది?
దీని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే, ఇందులో మీకు ఈ కలర్ బ్లాక్ ఉంది, ఇలా ఒక బ్లూయిష్ కలర్ ఉంది, మనకి పిస్తా షేడ్ ఒకటి ఉంది, అండ్ ఇలాగా లైట్ ఆనియన్ పింక్ షేడ్ కూడా ఒకటి ఉంది.
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాన్సువాడ సిల్కేనా?
బాన్సువాడ సిల్క్ అండి.
దాని మీద మళ్ళీ all over machine and thread రెండు ఉన్నాయి దీంట్లో.
మొత్తం all over sari ఇలాగే వచ్చింది.
మిర్రర్ వర్క్ కూడా ఉంది, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీనా?
లేదండి, మొత్తం థ్రెడ్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ, hand embroidery.
Okay, ఎంత మ్యామ్ ఇది ప్రైస్ రేంజ్?
ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే, మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్. ఇది ఏదైనా డిజైనింగ్కి వాడినా ఇది భలే ఉంటుందండి.
అంటే ఇది న్యాచురల్ కలర్ అండి, ఇది డై అవ్వలేదు, ఒరిజినల్ మెటీరియల్ కలరే అదండి.
అవును. సో నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి, సెమీ మంగళగిరిలో మనకి చెక్స్ ప్యాటర్న్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్తో వచ్చాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. వీటి చాలా మోడల్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. నేను ఇప్పటి నుంచి కొంచెం క్విక్గా చూపిస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మేడం వాళ్ళకి వాట్సాప్ చేయండి, క్లియర్ డీటెయిల్స్ ఇస్తారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. ఇందులో ఏంటంటే మీకు ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది ఆల్ ఓవర్ కాంతా వర్క్ వచ్చిన కొంచెం మంచి క్వాలిటీ చీరలు. ఇవి ఏ రేంజ్లో ఉంటాయి మ్యామ్?
ఇవి బెంగళూరు సిల్క్ అంటారండి ఇవి. వీటిని ఇవి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ని బట్టి డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయండి.
బెంగళూరు సిల్క్ పైన మనకి ఈ వర్క్ అనేది హ్యాండ్మేడ్ వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి two thousand seven hundred rupees. ఇలా బెంగళూరు సిల్క్ పైన డిఫరెంట్ మెటీరియల్స్ అది కూడా పెడతారమ్మా. ఓకే, ఇది ఒక వెరైటీ ఉంది.
ఇది two thousand nine nine fifty అండి.
ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ సేమ్ అమ్మా, బెంగళూరు సిల్కేనా ఇది కూడా?
అది బ్లెండెడ్ సిల్క్ అండి.
ఇది బాగుంది. ఇది ఇంకా బెంగళూరు సిల్క్ అంటే బాగుందండి. ఇదంతా శారీ వస్తుంది.
అవును,
ఇదేమో ఇది గొలుసు కుట్టు ఇవంతా అంటారు కదా, చేత్తో చేస్తారండి. చూడండి హెవీగా కాంత వర్క్ చూడండి, ఇలా మొత్తం చేత్తో చేసినవే.
కాంతా వర్క్ అండి.
ఈ చీర వచ్చేసి మీకు టూ నైన్ ఫైవ్ జీరో. ఎంత టైం పడుతుంది చేయాలంటే, ఒళ్ళు ఓనం అవుతుంది.
వాళ్ళకి కొన్ని చీరలు అయితే మంత్స్ టుగెదర్ పడుతుందండి వాళ్ళకి చేయడానికి వీవింగ్.
అవును, ఇది వచ్చేసి పళ్ళు, ఇది ఎంబ్రాయిడరీ, ఇంకా మెషిన్ ఎంబ్రాయిడరీ.
ఇది ఆల్ ఓవర్ హెవీ వర్క్ అండి. Hibiscus flower motif,
ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది హైబిస్కస్ దీనికి. ఇలా ఇలా గ్రేడియేట్ అవుతూ వెళ్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలాంటి వెరైటీస్ ఇంకా ఇది ఒక చీర ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇదండి ఫ్యాన్సీగా చికెన్ కారీ.
chicken curry.
ఇది షిఫాన్ కదా మ్యామ్?
అవునండి,
షిఫానా జార్జెట్? కొంచెం బ్లెండ్ లాగా బాగుంది మెటీరియల్ అయితే, చాలా లైట్ వెయిట్. యంగ్స్టర్స్కి ఏదైనా పార్టీస్కి దానికి బాగుంటుంది. ఇలా శారీ ఆల్ ఓవర్ ఇదే వర్క్ వచ్చేస్తుంది. సో ఇందులో మీకు బేబీ పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి.
మొత్తం హ్యాండ్ వర్క్.
ఇందాక చూసారు కదా మనం మంగళగిరి చెక్స్, ఆ ప్యాటర్న్స్లోనే ఇలాంటివి కూడా ఉన్నాయి.
సో ఇది ఒకటి కదా, ఇది యాప్లిక్ తోటి.
With applique work.
Okay, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీరు విజిట్ చేస్తే చాలా మంచి క్వాలిటీ శారీసే ఉన్నాయి, డ్రెస్సులు కూడా ఉన్నాయండి. మీకు ఇంట్రొడక్షన్లో చూపించాను కదా.
dresses కూడా ఎక్స్క్లూజివే తీసుకొచ్చామండి. అన్ని మంచి మంచి మెటీరియల్స్, వర్క్ తోటి ఉన్నవి, హ్యాండ్ ఎంబ్రాయిడరీస్, మిర్రర్ వర్క్.
కానీ ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి మ్యామ్. అంటే ఇవన్నీ యూనిక్ ప్యాటర్న్స్ అండి. ఇది టూ థౌజండ్ రేంజ్లో కలర్స్ కూడా బాగున్నాయి.
అవునండి.
అంతా కూడా యాప్లిక్ వర్క్ అండి. మనకి ఒక్కొక్క యాప్లిక్ చేయడానికి మనకి రెండు వందలు అలా తీసుకుంటారు కదా. శారీ అంతా యాప్లిక్ వర్క్ తోటే బాగా వచ్చాయి. ఇది శారీ అండ్ పళ్ళు పాటలో హెవీగా ఉంటుంది. ఇంకా ఇలా దీంట్లో కూడా బ్రైట్ కలర్ చూడండి, ఇది కుంకుమ కలర్ బాగుంది, బార్డర్ కూడా.
ఈ కలర్ చూడండి, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి జకాడ్లో ఇది. వీటిలో ఏంటంటే two Russian silk.
Russian jacquard అండి.
Okay, ఇందులో గంగా జమున బార్డర్స్ లాగా మనకి టూ టూ బార్డర్స్తో ఉండేవి ఉన్నాయి, సింగిల్ బార్డర్తో ఉండే చెక్స్తో భలే అందంగా ఉంది మ్యామ్ చీర.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది విత్ బ్లౌజ్.
క్రీమీ కలరు, మంచి బ్యూటిఫుల్ చెక్స్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ వేస్తే డ్రేప్ అనేది లుక్ ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లాక్ బ్లౌజ్ వచ్చింది, చాలా స్టైలిష్ ఉంటుంది. అండ్ వీటిల్లో ఇలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ ఎంత మ్యామ్ ఇది?
ఇది టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ కొన్ని ఉన్నాయి, టూ థౌజండ్ ఉన్నాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి.
ఓకే, సో క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. మీకు ఏదైనా కావాలి అంటే ఒక స్క్రీన్ షాట్ ఇవ్వండి. అండ్ ఇది కూడా గంగా జమునాలోనే ఉంది చూడండి. బ్లాక్ అండ్ ఆరెంజ్ ప్యాటర్న్ కూడా ఈ ఈ మధ్యలో ప్యాటర్న్ అంతా మారింది.
ఒకటి బ్లౌజ్ చూపించండి మేడం.
యా, సో ఈ శారీ ఏంటంటే మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది శారీ ఇలా.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
యా, సో బ్లౌజ్ కూడా బ్రైట్ కలర్ తోటి విత్ చిన్న బూటీస్ తోటి వచ్చిందండి. Okay ma'am.
ఇది ఒకటి త్రీ షేడెడ్ లాగా బాగుందండి. ఇది కూడా వెరైటీగా
ఆహా, మెటీరియల్ ఏముంటుంది మ్యామ్ ఇది? చినాన్ లాగే ఉంది, అంటే బాడీ హగ్గింగ్ మెటీరియల్ ఇవి.
చినాన్ చినాన్ టైప్ అండి. అవును,
ఇంకా
ఇది మొత్తం లైన్ అంతా సీక్వెన్స్ తోటి మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
వచ్చింది, హైలైట్ అయింది. యా, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది కూడా మీకు ఇంకా colour options and design options అండి.
ఇది రేషం కోట అండి,
యా, రేషం కోటాలో applique work.
Applique work.
Okay, ఇదైతే ఫ్యాన్సీ ఇంకా.
ఇది టిష్యూ కోట,
యా, టిష్యూ కోటాల్లో కూడా.
యాప్లిక్ వర్క్ అండి.
ఓకే, అంటే కోటా లైక్ చేయాలి అను అంటే వేసుకోవాలి అనుకునే యంగ్స్టర్స్కి టిష్యూ కోటా మంచి ఆప్షను. ఈ చీరలు ఏ ఈవెంట్స్లో కడితే బాగుంటాయి మ్యామ్?
ఇది కాలేజ్ స్టూడెంట్స్కి చాలా బాగుంటుందండి. కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా, మన ఏజ్ వాళ్ళు పెద్దవాళ్ళు కొంచెం కడతానికి హెసిటేట్ చేస్తారు.
Okay, ఆ handloom touch తోటి look.
College students, teenagers, thirty years thirty five లోపు వాళ్ళు బాగుంటుందండి.
ఓకే, ఇవి మ్యామ్
ఇవి హ్యాండ్లూమ్,
బాతిక్ ప్రింట్
ఇది డాబు ప్రింట్ అండి, డాబు ప్రింట్.
అవునా? ఓకే
ఇది ఇండిగో కలరు డాబు ప్రింట్.
ఓకే, ఇందులోనే మనకి ఈ కలర్ కూడా ఉందండి.
ఇది హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ కిందకి వస్తుందండి.
ఓకే, సో ఇంకా హ్యాండ్లూమ్స్లో బెంగాల్ కాటన్స్ తీసుకొచ్చారండి కోల్కతా నుంచి. ఇవి అంటే ఇవి ఏ రేంజ్లో ఉంటాయి మ్యామ్?
ఇవి నైన్ హండ్రెడ్ అండి, ten percent discount, free shipping.
Nine. Okay, అంటే పెద్దవాళ్ళు రోజువారీ కట్టుకోవడానికి ఇంకా.
Day daily wear sarees కింద చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
సో ఇది కూడా జామ్దాని లుక్తోనే వచ్చాయి Bengal.
అలాగే అండి. కొంచెం ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అండి మొత్తం colours.
So light okay pink, white and pink combination ఎంత బాగుందో చూడండి.
ఇది కూడా చూడండి,
ఓకే, ఇది ఒకటి మీకు ఇట్లా టెంపుల్ వీవింగ్తో వచ్చాయి. ఓకే, వీటిల్లో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి.
ఓకే, ఇది కూడా green and pink combination. So ఇది కూడా మనకి
ఇది sea green and half white.
బాగుంది. ఈ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. బాగుంటుంది కడితే కూడా చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. పెద్దవాళ్ళు మనం కూడా ఏదైనా టీ షర్ట్స్ తోటి పేరప్ చేస్తున్నారు యంగ్స్టర్స్ కూడా ఇలాంటి చీరలు. సో డెఫినెట్గా హ్యాండ్లూమ్ని అయితే మనం ఎంకరేజ్ చేయొచ్చు. చాలా బాగుంది. అండ్ ఇవేంటి మ్యామ్?
ఇవి సెమీ టస్సర్ మీద వర్క్ వచ్చినాయండి.
ఓకే, ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. అంటే all over knot work, sequence work కూడా కొంచెం ఫ్యాన్సీగా ఇచ్చారు. షార్ట్ పళ్ళు, శారీ అంతా హైలైట్ అవుతూ డిజిటల్ ప్రింట్ అండ్ మంచిగా వర్క్ అనేది ఇచ్చేసారు.
అవునండి.
దీంట్లో ఇంకో ఇంకా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ అండి.
ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ, ఇట్లా ఆప్లిక్ వర్క్ అలా వచ్చేస్తుంది. యా, సో నెక్స్ట్ వచ్చేసి ఇవి లెనిన్ రిలేటెడ్ కదమ్మా.
అవునండి అవునండి లెనిన్ ఫ్యాబ్రిక్.
ఓకే, సో హ్యాండ్లూమ్లో ఇలా మంచి కలెక్షన్ అయితే ఉంది.
ఇది ఈ డిజిటల్ ప్రింట్ మీద ఈ ఫ్లోరల్ మొత్తానికి అవుట్ లైనింగ్ ఇచ్చారండి.
Okay, two thousand two hundred అలా పడుతుంది. సో ఇది కూడా మనకి kantha work, semi tussar fabric పైన ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంక ఇవే కాదు, డ్రెస్సుల్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇదేంటి మ్యామ్, కోటానా?
కోటాస్ అండి.
జరీ కోటా.
కోటాస్ మీద మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఓకే, ఇవి ఏ రేంజ్ మ్యామ్ ప్రైస్?
ఇది థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడుతుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది.
అవునండి.
దీంట్లో ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇది బ్రష్ పెయింట్స్ అండి. కోటా మీద కోటా పైన brush paints fifteen hundred అండి.
ఓకే, కోటా పైన. okay, వీటిల్లో కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఇవే కాకుండా బ్లౌజులు అలా కూడా ఉన్నాయి వీళ్ళు. అంటే లైక్ ఏదైనా వచ్చే శ్రావణ మాసంలో బోనాలు అప్పుడు కానీ, ఇంకా గిఫ్టింగ్ల కోసం కానీ అలా కావాలి అనుకుంటే బ్లౌజెస్ కానీ ఇంకొన్ని మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి. అన్నీ మనం ఒకే వీడియోలో చేయలేము. ఇవి ఎంత మ్యామ్ రేటు?
అవి టూ ట్వంటీ ఫైవ్ అండి.
Two twenty five. జనరల్గా మీకు బయట మార్కెట్లో త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నారు షాప్స్లో. Just two fifty rupees, two twenty రూపీస్లోనే ఇలా. ఎంత ఉంటుంది మ్యామ్ ఇది?
ఇది వన్ మీటర్ పీస్ అండి.
వన్ మీటర్ పీస్ ఒకటి ఓపెన్ చేసి.
అన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ఇవి పెట్టుబడులకి ఈ మధ్య మామూలు బ్లౌజులు ఇవ్వట్లేదు, ఇవి ఇస్తున్నారండి.
పెట్టుబడి. అవునండి.
ఇలాగా బ్యాక్ ఫ్రంట్కు స్లీవ్స్ కూడా ఈ వర్క్ అనేది ఉంటుంది.
హ్యాండ్స్ దగ్గర, స్లీవ్స్.
ఓకే, వీటిల్లో కూడా క్వాంటిటీ ఉంది వీళ్ళ దగ్గర. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి, పంపిస్తారు. ఇంటికి రావాలి అనుకున్న వాళ్ళు అమీర్పేటలో హౌస్, ఎగ్జాక్ట్ లొకేషన్ నేను చెప్పట్లేదు కానీ మీరు వాట్సాప్ చేశారంటే చెప్తారండి. Thank you for watching.